మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట గత ముప్పై మూడు రోజులుగా విద్యాశాఖ సమగ్ర శిక్షణ ఉద్యోగుల నిరసన కార్యక్రమం చేపడుతున్న స్పందించడం లేదని మాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్యపూర్వకంగా వ్యవహరిస్తున్నారన్నారు. ఈ నిరసన కార్యక్రమం రాష్ట్రవ్యాప్తంగా చేపడుతున్నామన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం రెగ్యులర్ చేస్తామని చేయకపోవడంతో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిస్తే ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి సంవత్సరం గడిచిపోయిన ఇప్పటివరకు పట్టించుకోవడం లేదని, ఎన్ని వినతి పత్రాలు ఇచ్చిన చెత్త బుట్టలో వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా మా గురించి ఆలోచించి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
సీఎం గారు సీఎం గారు సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా.
స్పందించాలి, స్పందించాలి. సమాన వేతనం, సమాన వేతనం, సమాన వేతనం, సమాన వేతనం. రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు సం సమగ్ర శిక్షణ ఉద్యోగులకు సంబంధించింది వాళ్ళ సమ్మెకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. వాళ్ళకి మద్దతుగా కలెక్టర్ ముందు ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించాలని చెప్పేసి కూడా ముప్పై ఒకటి జిల్లాలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. సమగ్ర శిక్షణ ఉద్యోగులు ఇప్పటికే ముప్పై రోజులు నెల రోజులు గడుస్తుంది. వాళ్ళు సమ్మె చేయబట్టి ఇప్పటి వరకు వాళ్ళ సమస్యని రేవంత్ రెడ్డి గారు పరిష్కారం చేయడం దాంట్లో స్పందించే దాంట్లో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారమే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మమ్మ వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తా, పర్మనెంట్ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు రాజకీయంలోని అధికారంలో రావడం కోసం తను హామీ ఇచ్చాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన ప్రకారంగానే వాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. మీ హామీని నిలబెట్టుకోండి, మమ్మల్ని కాపాడండి, మా ఉద్యోగ భద్రత కల్పించండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని చెప్పేసి పే స్కేల్స్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అనేక డిమాండ్లతో ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటు. కాబట్టి ఎస్ఎఫ్ఐగా మేము చెప్పేది ఏంటంటే ఈరోజు సమగ్ర శిక్షణ ఉద్యోగులు ఏవైతే సమ్మె చేస్తూ ఉన్నారో ఆ సమ్మె పైన మీ కనికరం చూపించండి. ఈరోజు బీఆర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. మేము ప్రజాప్రభుత్వంగా మేము అన్ని సమస్యల్ని పరిష్కరిస్తాం. ఏ కార్మికునికి ఏ కష్టం వచ్చినా, ఏ కార్మికుని ఏ ఉద్యోగానికి ఏ ముళ్ళు గుచ్చుకున్నా మేముంటాం అండగా అని చెప్పేసి ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మంత్రులు కావచ్చు చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఎందుకు సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళ ఉద్యోగ సమస్యల్ని పరిష్కరించాలి, వాళ్ళ పర్మనెంట్ చేయాలి, పే స్కేల్స్ ఇవ్వాలి, దాంతోపాటుగా వాళ్ళందరినీ ఉద్యోగ భద్రత కల్పించాలి. కల్పించేంత వరకు వాళ్ళ డిమాండ్ని పరిష్కారం చేసేంత వరకు రేవంత్ రెడ్డిని ప్రతి క్షణం భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ప్రశ్నిస్తూ ఉంటాం, పోరాటాలు చేస్తూ ఉంటాం. మీరు ఎక్కడ తిరిగితే అక్కడ అడ్డుకుంటాం అవసరమైతే. వాళ్ళ కోసం వాళ్ళ ఉద్యమం అడుగుజాడల్లో ఎస్ఎఫ్ఐ భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కొనసాగుతుంది. వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ ఉద్యమంలో భాగస్వామ్యమై ముందుకు వస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పూజ చేస్తూ మీ ఫోటోలు పెట్టుకొని మిమ్మల్ని ఒక దేవుళ్ళలాగా ఈ ముప్పై రోజుల నుంచి మేము పూజిస్తూ కొలుస్తూ మిమ్మల్ని మేము ఆరాధిస్తూ చేసుకుంటున్నాం. రోజు కూడా మేము కార్యక్రమాలు రోజు అనేది రేవంత్ అన్న అనుకుంటూ మేము మా పాటలు కానీ ఏదైనా మీకు మీరు మా మా బాధలు అర్థం చేసుకొని మాకు ఏదో ఒక విధంగా మా కన్నిటిని మీరు తూడ్చేలాగా ఈ తెలంగాణ యొక్క రాశిలో, తెలంగాణ అనే ధనిక రాష్ట్రంలో ఉన్న రాశిలో మాకు ఇచ్చేది మీరు కేవలం దోసిడంతే అని మేము మీకు గౌరవపూర్వకంగా వినయ విన్నపం చేసుకుంటున్నాము. దయచేసి మా బాధలను ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి. తెలంగాణ బిడ్డల మేము కూడా అంతా మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. ఇది ప్రజాపాలన అని మేము నమ్ముతున్నాము. విద్యాశాఖ కూడా మీ దగ్గరే ఉంది కాబట్టి విద్యాశాఖలో మేము మీరు తీసుకున్న స్టెప్స్ అన్ని కూడా మేము చూస్తున్నాము. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాలు కూడా మేము గమనిస్తున్నాము. అందుకే మేము మీకు చేస్తున్న సమ్మె మీ మీద నమ్మకంతో మాకు మీరు కంపల్సరీగా ఒక తండ్రిని ఏ విధంగా, తల్లిదండ్రులు ఏ విధంగా పిల్లల్ని అయితే చూసుకుంటారో అదే విధంగా మీరు మమ్మల్ని చూసుకుంటారని భావిస్తూ ఆశిస్తూ వేయి కళ్ళతో మేమందరం సమగ్ర శిక్ష ఉద్యోగులం, డిపిఓ స్టాఫ్ కావచ్చు, ఎంఆర్సీ స్టాఫ్ కావచ్చు, సిఆర్సీ స్టాఫ్ కావచ్చు, లేదంటే అన్ని వింగ్స్, ఆల్ వింగ్స్, కేజీబీవీ కావచ్చు, యూఆర్ఎస్ కావచ్చు, ఎవరమైనా వేయి కళ్ళతో కోటి కళ్ళతో ఈనాడు మీ పిలుపుకై మేము ఎదురు చూస్తున్నాం సార్. మీరు ఎప్పుడెప్పుడు పిలుస్తారు, ఎప్పుడెప్పుడు మా బాధలను అర్థం చేసుకుంటారని చాలా వెయిట్ చేస్తున్నాం సార్. ఇకనైనా కనికరించండి, ఇకనైనా.
రోజుల నుండి సమ్మె కొనసాగిస్తున్నాం సార్. మీ మీద నమ్మకంతో ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ల మాకు జరిగిన అన్యాయానికి మార్పు రావాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వేల ఐదు వందల కుటుంబాలు ఇంటూ మా వంద మంది నుండి రెండు వందల మంది బంధువులతోటి ఓటింగ్ చేపించి అందులో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మార్పు రావాలనే ఉద్దేశంతో మా కాంగ్రెస్ గవర్నమెంట్ను గెలిపించుకున్నాం సార్. మీరు ఆ మీరు గెలిచిన దాంట్లో మా వంతు కూడా ఉన్నది. మేము బీపీఎల్కు ఉన్నటువంటి కుటుంబాలము, బీపీఎల్కి లోలో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్కి స్టూడెంట్స్కి మేము పాఠాలు బోధిస్తున్నాం సార్. మీరు అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీ ఇప్పుడు మన ఎలక్షన్లో జరిగేటటువంటి ఓటింగ్లో దాదాపు అరవై శాతంలో బీపీఎల్ కుటుంబాలే ఓటింగ్ చేస్తున్నాయి సార్. కార్పొరేట్లో ఉన్నటువంటి ఎవరు చేస్తలేరు. మేము అందరికీ ప్రజలతోనే అనుసంధానమై మీ ప్రభుత్వాలను మొన్న మీరు ప్రవేశపెట్టినటువంటి మన ఊరు మనబడి కూడా, అమ్మ ఆదర్శ పాఠశాలలు కూడా మేము సక్సెస్ఫుల్గా ఆ పథకాన్ని రన్ చేయడం జరిగింది. మీరు పెద్ద మనసుతోటి మమ్మల్ని.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల లోపల సమగ్ర శిక్ష ఉద్యోగులందరము ఈ రోజుతో ముప్పై రోజుకంగా నిరవధిక సమ్మె అనేది కొనసాగిస్తున్నాము. కనుక దయచేసి మీరిచ్చిన మాటే, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు మేము చేస్తున్న సమ్మె కార్యక్రమానికి వచ్చి మీరు స్వయంగా మన గవర్నమెంట్ ఏర్పడిన వంద రోజుల్లోపు మిమ్మల్ని దర్జాగా మా సచివాలయానికి పిలిపించి మీకు జీవో కాపీ ఇచ్చి పంపిస్తామని తెలియజేయడం జరిగింది సార్. ఈ విధంగా గత ముప్పై రోజుల నుంచి ముప్పై మూడు జిల్లాల లోపల మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరము ప్రతి వింగు వాళ్ళము వచ్చి ఈ రోడ్ల పైన కూర్చున్నాము. ఇప్పటికైనా దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ అర్థం చేసుకొని మీరు రెగ్యులరైజ్ చేస్తే ఏదో ప్రాబ్లం వస్తుందని అనుకుంటే మాకు తక్షణమే మాకు పే స్కేల్ అమలు చేసి మా మా కోరికలు తీర్చి ఇప్పటికైనా స్పందిస్తారని మా తెలంగాణ రాష్ట్ర సమగ్ర శిక్ష ఉద్యోగుల ముప్పై మూడు జిల్లాల ఉద్యోగుల తరఫున విన్నవించుకుంటున్నాం సార్.